అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to అందమైన కుటుంబం. ఈరోజు నేను సకినాలు చేయబోతున్నాను. ఎలా చేశానో చూద్దాం. సకినాల కోసం నేను నైట్ అంతా బియ్యం నానపోసి పొద్దున్నే అవి ఆరబెట్టి, కాసేపు ఆరబెట్టి పిండి పట్టించాను. ఈ పిండిలో ఇప్పుడు జల్లెడ పెట్టుకొని పెట్టుకోవాలి. ఏమైనా నలకలు ఉంటాయి కదా, జల్లెడ పట్టాలి. నువ్వులు, వాముని ఇలా ఇది నలుపుకుంటూ వాము కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం నలపాలి దాన్ని. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కాకుండా చూసుకోండి. తర్వాత పిండి కలిపినాక కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి ఆ తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేస్తూ, మరి జారుగా కలపకూడదు, కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కలుపుకోవాలి. పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. మురుకులు, జంతికలు అవన్నీ ఎప్పుడు చేసి పెట్టేటివి కాబట్టి ఇవి కొత్తగా ఉంటాయి వాళ్ళకి. 1 ఇయర్కి ఒకసారి తింటారని చేస్తున్నాను. ఎప్పుడు మమ్మీ చేసి పెట్టేది. ఈసారి నేను హైదరాబాద్ వెళ్ళలేదు హాలిడేస్కి, అందుకే నేనే చేస్తున్నాను. ఎంత గట్టిగా విసికితే అంత మంచిగా వస్తాయి సకినాలు. కాబట్టి మంచిగా విసుక్కోవాలి మనం పిండిని. మనం పోసేటప్పుడు కూడా పిండిని కొంచెం పక్కకు తీసుకొని పిసుక్కొని ఇలా కొంచెం కొంచెం సపరేట్గా తీసుకుంటూ పిసుక్కుంటూ పోసుకోవాలి. మనం చెక్ చేసుకోవాలి. చూడండి, ఇది రావట్లేదు, కొంచెం తడి చేయి తడుపుకొని కొంచెంగా జారుగా ఉండాలి. మరి జారుగున్నా కూడా కష్టం, ఆరడానికి కష్టం అవుద్ది. చూసారా, జారుగా అయిపోయింది. అప్పుడు మనకి ఎప్పుడు ఇలా వేస్తారు పిండి అంటే పిండి ఇలా వేయడం అందరికీ సాధ్యం కాదు. నాకైతే అస్సలు అలవాటు కూడా లేదు. ఎప్పుడో ఒకసారి వేసేది కదా, 1 ఇయర్కి ఒకసారి. అక్క వాళ్ళు వాళ్ళే వేసుకునేవాళ్ళు. నేను ఇప్పుడు కొత్త టెక్నిక్ చూపెడతాను. ఇలా కాకుండా ఇంకోలాగా కూడా వేయచ్చు. చూడండి, కవర్ని మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, ఈ కవర్లో పప్పులు గిట్లా. ఆ కవర్ని ఇలా సగానికి కట్ చేసి ఇక్కడ చిన్న హోల్ పెట్టాను. హోల్ పెట్టి పిండి ముద్ద తడుపుకొని మనం ఇందులో పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పెట్టేసా చూడండి. ఈజీగా అయిపోద్ది ఇలా. మనం ఎన్ని చుట్లు కావాలంటే అన్ని చుట్లు వేసుకోవచ్చు. చూసారా, కొత్త టెక్నిక్. మా అమ్మాయి కూడా ట్రై చేస్తుంది.
ఇంకా సన్నగా
ఇది సన్నగా కట్ చేశాను, అది లావు కట్ చేశాను కాబట్టి లావుగా వస్తుంది. అంతే.
వావ్.
చూసారా ఎంత బాగా వచ్చింది కదా, దానికన్నా ఇదే బాగా వచ్చింది కదా.
అయితే నువ్వు తీసుకో అన్నాడు.
ఇలా పిల్లలతో కలిసి సకినాలు చుడుతుంటే నాకు మా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. ఎందుకంటే మా మమ్మీ కూడా తను చేస్తుంటే మేము వెళ్ళి పిండి అడిగినా కూడా కోప్పడేది కాదు, పిండి ఇచ్చి నేర్చుకోండి అనేది. అది చుట్ట రాకపోయినా ఆ పిండి తీస్తూ మళ్ళీ చుడుతూ నేర్చుకోండి అని చెప్పేది. అప్పుడు మాకు ఆటలే ఎక్కువ, నేర్చుకోవడాలు అనేది తక్కువ. ఇది చూడండి మా అబ్బాయి ఎలా ఆడుతున్నాడో, నేను కూడా అలానే ఆడుకునేదాన్ని. ఆ పిండితోటి బొమ్మలు చేసుకోవడం, అలా ఏబీసీలు రాయడం అలా చేసేవాళ్ళం. నాకు ఈ సకినాలు చేసినంతసేపు సంతోషంగానే ఉంది, చిరాకైతే ఎక్కడ రాలేదు. ఎందుకంటే పిల్లలు, మా ఆయన కూడా నాతో కలిసి నాకు హెల్ప్ చేశారు కదా, అందుకని.
అందుకే మమ్మీ దగ్గర ఉన్నప్పుడు అన్నీ నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే నాలాగే ఈ పరిస్థితి వస్తుంది. ఈ సంక్రాంతికి మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, అందుకనే నేనే ట్రై చేశాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అది ఈ కవర్ తోటి చూడండి, ఎవరైనా గులాబ్ జాములు ఇట్లా ఈ కవర్తో వేస్తారు, నేను సకినాలు వేసాను. ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. ఈ కొత్త టెక్నిక్ ఎవరైనా సింపుల్గా వేసుకోవచ్చు. పర్లేదు, బాగానే వచ్చాయి కదా, నాకైతే బాగానే వచ్చాయి అనిపిస్తుంది. ఇవి మాత్రం నాయ కాదు, నాయ అనుకునేవారు మా ఆయనవి. మా పాప కూడా మధ్య మధ్యలో అక్కడక్కడ ఉన్నాయి. మా బాబు తీసేసాను, ఇదిగో ఇది మా బాబు చేశాడు. నాతో పాటు వాళ్ళు కూడా కష్టపడ్డారు. మా కష్టానికి ఒక లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లేట్కి ఆయిల్ రాసుకున్నాను. అలాగే సరాతానికి కూడా ఆయిల్ రాసుకొని చిన్నగా తీసుకోవాలి. ఎండినవి చూసుకొని తీసుకోవాలి. పచ్చి తీసుకున్నాం అనుకో మనకు విరిగిపోతాయి. అందుకని ఎండినవి చూసుకొని ఫస్ట్ వేసిన ఏవో అవి తీసుకొని వేసుకోవాలి. సరే, సకినాలు ఇప్పుడు కాల్చుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ ఇట్లా పొంగినట్టు వస్తుంది కదా, ఇప్పుడు మధ్యలో మాత్రం గరిటె పెట్టకూడదు. కొంచెం పొంగుడు తగ్గిన తర్వాత గరిటె పెట్టాలి, లేకపోతే ఇరిగిపోతాయి అవి. చూడండి ఎర్రగా అవుతున్నాయి. అప్పుడు అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. చూడండి దీంట్లో నుంచి బుడగ రావట్లేదు, ఇది వేగిపోయిందని అర్థం. వీటిలో పచ్చిగా ఉంది, ఇంకా బుడగలు వస్తుంది. చూడండి తేడా ఈజీగా తెలిసిపోతుంది మనకి. ఇది చేత్తో వేసింది, ఇవి కవర్ యూజ్ చేసి వేసింది. దానికి దీనికి ఎంత తేడా ఉంది చూడండి, చాలా తేడాగా అవుపడుతుంది కదా చేత్తో వేసిన దానికి. ఇవి ఎక్కువ ఎర్రగా కాల్చుకోవద్దు, మళ్ళీ చల్లారాక కొంచెం వేడి తగ్గాక ఇంకా నల్లగా అవుతాయి. ఈ కలర్లో ఉన్నప్పుడే మనం బయటికి తీసుకోవాలి. జల్లి గిన్నెలు వేస్తే ఏంటంటే ఆయిల్ అనేది కిందికి పోద్ది, వేస్టేజ్ ఆయిల్ అంతా కిందికి పోద్ది. కారడానికి జల్లి గిన్నెలు వేసుకోవాలి. నిజంగా మనం పుట్టింట్లో ఉన్నప్పుడు ఏ పని చేయము, అత్తింటికి వచ్చాక అన్ని పనులు చేయాలి. కాబట్టి చిన్నప్పటి నుంచే పిల్లలకి ఏదైనా పనులు నేర్పాలి. నేర్పితే తర్వాత ఇబ్బంది పడరు. నేనైతే చిన్నప్పుడు ఏ పని చేయలేదు కాబట్టి ఇప్పుడు కష్టపడుతున్నాను. అలా నా కూతురు కావద్దు అని ఇప్పటి నుంచి నా కూతురికి పని నేర్పుతున్నాను. నేనేమో గారాల కూతురులాగా పెరిగాను, చిన్న కూతురుని కాబట్టి. పిల్లలకి ఇప్పటి నుంచి ఆడపిల్లలకి పని నేర్పితే అప్పటికి ఇబ్బంది పడరు, కష్టపడతారు అప్పటికి చేయడానికి, ఏ పని చేయడానికైనా. కాబట్టి చిన్న చిన్న పనులు, వాళ్ళకి సాధ్యమైన పనులు ఇప్పటి నుంచే చేపించడానికి ట్రై చేయాలి మనం. వేగిపోయాయి, తీసుకొని జల్లి గిన్నెలో వేసుకొని ఆ తర్వాత స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ అయిన సకినాలు రెడీ అయినాయి. నా స్టైల్లో ఎలా ఉన్నాయో మీరు చూసి, వీడియో చూసి కామెంట్ చేసి చెప్పండి.